ఇక గిట్లా ఉంటాయని నావా నాకు ఇప్పుడు అర్థమాయేనావా. ఇక తల్లి మాణిక్యాలదేవి నావో, నువ్వు నాకు డోలి కట్టలేదు నావా, నాకు ఉద్యోగాల వాడలేదే నావో, నా తల్లి మాణిక్యాలదేవి నావా. ఇక తల్లి మీద ఒరిగినాడే నాయవా. అవ్వా మాణిక్యాలదేవి, మా తండ్రి కాంబోయ రాజుకు ఈపుల రాసపుండు వచ్చిందట.
కొడకా
అవ్వా రా తండ్రి రాసపుండు నేను మార్పుతా, మానిపి తండ్రిని తీసుకొని నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకొని అవ్వా మన భవనాల్లో పోదాము.
కొడకా, నీ తండ్రికి రాసపుండు కలిగిందా? ఎవరికేం పాపం చేయనుడు కట మాత్రం భగవంతుడి కర్మెట్లా అట మాత్రం ఓడి కట్టి కొడకా నీ తండ్రి అట మాత్రం విధమైపోతుంది.
అవ్వా పుండు మానిపి నేను నిన్ను తీసుకొని మన అందరం ఒక ఇంటికంటే బతుకుదాం, నేను పుండు మానిపత్తా అని తలని ఇక్కడ ఉంచి గానాడు పిల్లగాడు చూడవమ్మా కానలా వస్తా ఉన్నాడా,
సరే వెళ్ళిపోయి రాపో బిడ్డ. అయ్యయ్యో
ఎర్రటి ఎండల్లా తాను వస్తా ఉన్నాడా, ఎర్రటి ఎండల వస్తాను పిల్లగాడు కాంబోజ శరమంద మహారాజు. ఎర్రగా ఎండ కొడుతుంది, నీ అవ్వ ఎండ చల్లబడ్డాక నేను పోతా అని అక్కడ గంగరేణి చెట్టు ఉన్నది. ఆ గంగరేణి చెట్టు కింద కూడా నున్నగా ఊడ్చుకున్నాడు, ఆడ బండి వేసుకున్నాడు. అబ్బా ఏ తండ్రి కాడ నా బాంచ నున్నగా అయితే చేసిండు అని ఈడ ఎండ నీడ కాసే బంట చీకపడ్డాక ఊరేర పోతా అని గంగరెడ్డి చెట్టు కింద పిల్లగాడు వండుకున్నాడు శరబందరాజు. మరి ఆ గంగరెడ్డి చెట్టు కాడ ఎవరున్నా చేసుకున్నాడు? ఆ ఊళ్ళో ఉన్నాడు గొల్ల చెన్నన్న. ఆ చెన్ననకు కూని రోగం కుట్టల రోగం వచ్చింది. రోగం వస్తే రోగ పని ఎవడన్నా ఊళ్ళో ఇస్తాడా? అరే కుట్టలు కూడా నీ మీద వచ్చి మా మీద వెళ్తే నీకున్న రోగం మాకత్తది అని వాని ఊళ్ళోకి వెళ్ళ కొట్టాడు. ఊళ్ళోకి వెళ్ళ కొడితే నేను ఇంటికాడ వండుకోవాలని వాడు గంగరెడ్డి కింద నున్నగా ఊడ్చుకున్నాడు. రోజు ఇంత అలుగు చల్లుకుంటాడు. ఇక నెత్తి కింద తలకాయ కింద ఏం లేకపోతే నిద్రవటం బండ ఎత్తుకొని తలపకేసుకున్నాడు.
స్టాప్ చేస్తున్నాడు మంచిగా ఉంటాను.
చెట్టు గుట్టి కట్టుకున్నాడు. వాడు ఉట్టి మీద అరకత్తుకున్న బువ్వ పెట్టుకుంటాడు. ఇక ఆనాడు పిల్లగాడు శరబంధరాజు వండుకున్నాడు. వాడు ఊళ్ళోకి పోయిన అన్న అడకత్తుకుంటా అని గానాడు గొల్ల చెన్నన్న.
ఊళ్ళో కనుక అన్నవాడు కట్టుకుంటాను గొల్లసేనంటే సరే ఎక్కడికి అక్కడికి వచ్చిండు, శాంపుపల్లి పట్నం వచ్చిండు. ఓ పామిలా బుక్క బుర్ర రాదా?
రోజు
రోజు నాకు అన్నాడు.
ఇదే పండుగ కదా నీకు?
ఇదే పండుగ నీకు రోజు ఇదే పని అయ్యా, ఇదే పాడనా?
పుణ్యవంతువే.
వాడు కూడా మేము పెట్టుడు.
నిన్ననే ఎత్తిని
నాకు ఎరికేది తంగది.
ఏంటి?
మొన్న మంగళ మల్లిగత్తలు పోతాను కదా,
ఓ నువ్వెప్పుడు చూసినవారా?
నా మొగుడికి నా ఇజ్జత్ తీసుకో, నా మొగుడు నా సంపుతాడు
నా మొగుడు నా మొగుడు అనుకో నా ఇద్దరు ఇస్తాడు. ఏత పట్టు ఏత పట్టు,
అన్నవాళ్ళు చీర కడతాను ఇంత చెప్తారు.
అయ్యో ఏత పట్టిగో, ఇగో ఏత పట్టు.
మంచి మంచి
వేడి వేడి అన్నం వేసిన పోయా. ఎవరితో చెప్పక ముచ్చట అయితే.
ఓ చింతకి చచ్చక్క, నీ మొగలే చచ్చింది కాదే, నీ మొగడు చచ్చిపోలేదా?
ఓ ఏంద్రా ఏంది? చచ్చిపోయిండు.
ముఖం పోయేదా? అదే పుణ్యవంతది.
ఏంద్రో నీ అడకతే.
నీ మొగడికి నీ మొగడికి బుక్క పెట్టావు, నాకు బుక్క పెట్టావు.
ఓ లంజ కొడుకు నీ బావని ముద్రడు గిట్లా అన్నాడు. నా కొడుకో బుక్క పెట్టి నాకో బుక్క పెట్టి గింటే అన్నట్టు లంజ కొడుకు సార్ సుదెక్కిరా పడకపో.
అయ్యో నీ మొగడి పెట్టాడు బుక్క, నాకు బుక్క పెట్టావు.
లంజ కొడుకు వాడు నా మొగడు నువ్వు నా మొగడు అవుతావరా నీ కుదరదు నేను వచ్చేసాడు
అదే కాదు చూడతాను.
మంచిగానే ఉన్నాడు, పని చేసుకొని బతుకుతా. నీవు
కుట్ట వదిలేసిన వాడిన పని చేస్తాడు.
మంచిగానే కొత్త కొత్తలో వచ్చింది.
కుష్ఠరోగం వచ్చింది, హాస్పిటల్ మంచిగా అవుతావు.
ఎవడవుతారు?
అటుపట్టు
ఇక గొల్ల చెన్న ఇంటి నాకు పోడుతుంది. గొల్ల చెన్నాడు తాను తన్నాన తన ఉన్నాడు తాను తన్నాను వాడు తాను తన్నాన మెడలు తాను తాను తన్నాను. గంగరే చెట్టుగా పోతాను తాను గంగరే చెట్టుగా రానా వచ్చానమ్మా. గంగరే చెట్టుగా వచ్చారు మంచిగా వండుకొని ఉన్నాడు. ఎవరు నాయతో అన్నారు.
ఓ కుట్టాలంటే కొడక అంతనెవరో పోషుడికే
ఏ కుత్త విధ ఏ కుత్త విధ మాయ లేకపోవాలా నాయతమన్నారా?
ఇల్లా ఇది లెక్కనది గూన ఆహా గూన పెంకలేవి టాపేది ఆయమన్న గుడిసేది మరి వారి ఇల్లెక్కడ అంత శక్తి
అవును నైలు. అదే ఈ దొంగ ఈ దొంగనేం చేస్తాము
గంగరేట్రా.
కదా నోత కళ్ళ ఈ దొంగనేం చేస్తూ అంటే అదే నేను కట్టవాడు ఇత్తులో అది ఇగో తాకలేవ గడ్డ బంద్ చేసి తెచ్చుకున్నా.
అరే మన దగ్గర గంగరే ఎట్రా కట్టబడి నిట్టురా పడి
చాలా బంద్ కనబడతలేదా?
కనబడతాను కనబడతాను.
నిన్న ఉతుకు కనబడతలేదా? ఏ ఈ ఉత్తిలా దద్దన్న కట్టుకున్నది తిన్నావురా నువ్వే
ఏ పద్దెనిమిది నగర్ కర్రా ఎవరు నేను నీ కాడికే తింటారా నేను ఈ రోగపోని కాడిక
ఏమో నువ్వు లంజమన్నాడు. నేను అనుకుంటాను. రమణ రమణ రమరాము గొల్ల నన్నదోడు పండుకుంటా ఉన్నాడేమో. రమణ రమణ రమరాము
గొల్ల చెన్న మళ్ళా ఆ చెట్టు కింద వండుకున్నాడు.
రజితో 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 నిన్ను అడగాలనున్నదే రజిత, రజితో నిన్ను అడగాలనున్నదే రజిత.
లలిత
పాత పాత లలిత పాత పాతరా పాత
అయితే గానాడు చూసినావా, ఈ పిల్లగాడు శరబంధరాజు అనుకున్నాడు. మరి మా నాయన మంది మంది అంటే మూడు గోళీలు ఇచ్చిండు, వాటి దాచి కలిపోతుంది. అసలు ఈ మందులు పనిచేస్తే పని చేయడానికి ఎట్లా తెలవాలి? ఒక గోలి గోలు చిన్నకి ఎత్తా, వాడు రోగం పోయిందనుకో మా తండ్రి పుండు తక్కువ అవుద్ది అన్నట్టు ఇక్కడ చూసుకుంటా అనుకున్నాడు. చిన్న
అగో ఓ లంజ కొడుక పోలే మళ్ళీ
ఆ రోగపురి మాటలు మీదనే ఉన్నాయవరా?
అదే రోగపోకిదా మళ్ళీ దక్కపోలే రోగపోతా ఏ చెప్తా చంపుతా లంజ కొడుక
అగో నీ అవ్వ నీకు చెప్పులు కావాలి, వాడు చెప్తున్నా కొడుతున్నాడ.
లేకపోతే
చిన్న అరే కానీ ఒక మాటనయ్యా, ఓ చిన్న, ఇగో నా దగ్గర గోళీలు ఉన్నాయి, ఒక గోళీ నీకెత్తా, రోగం పోద్ది.
ఏది మళ్ళీ కన్నా ఏమవుతా ఏమవుతుందా? ఆహా ఆహా ఇవాళ నిన్ను ఇచ్చినా కానీ నేను నచ్చినా కాబట్టి నేను పుచ్చుకోండి, నేను చచ్చిపోయి ఇస్తావు.
ఎవరు చచ్చిపోయింది అన్న?
నేను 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 చచ్చిపోయినాక నా ఇల్లు పత్త ఎత్తుకున్నా చూస్తాను.
ఏవి నాకు వెయ్యిలైతే లక్షలు అయితే ఈ గంగ నేను చెప్తూ మీ వీని ఇల్లే పట్ల చేసుకుంటాడు నేను.
ఈ దొంగనే తెత్తు, ఈ దొంగనే తెత్తు, ఈ నా ఇల్లు పత్త ఎత్తుకుని చూస్తాను.
అయ్యా చెన్నన్న, నువ్వు గట్ల అనుకోకయ్యా. ఇగో ఈ వాడి తిట్టంగా వీళ్ళు తిట్టంగా ఎన్ని రోజులు బతారా ఈ బతుకులు?
అంతే నేను దామాతాను అన్నట్టు, అంతే నేను దామాతాను.
ఏ అట్లా కదా, ఇగో నేను సత్య, ఇగో నువ్వు నాకేమన్నా పగనా?
ఆహా కాదు బిడ్డ, మన మూలకెత్తున్నా బిడ్డ, లేదు బిడ్డ.
నీకు నాకేమన్నా పగున్నదా? మా గెట్ గెట్ట ఏమన్నా దున్యమా? కాబట్టి ఒక గోలితే నీ రోగం వచ్చి తీసుకో.
ఏంది
ఎన్ని రోజులు బతుకుతావా ఈ రోగంతో?
అంతే బిడ్డ, మంది ఇస్తారు.
ఎంత తక్కువ
ఓ చింత కింద చెత్తను తుద్దరు తాగు అడకతి తాను ఈ అడకతి అడక అడకత్తు.
అంతేనా? పటపట పటపట అన్నాడు. మూడు గోళీలకు వెళ్ళి ఒక గోళ తీసిండు, ఒక గోళ తీసి గోళ చెన్నని కేసిండు. వాడు గోలు ఎప్పుడు మింగిండు, గొల్ల చెన్నని రోగం టికెట్ లేకుండా బండి ఎక్కింది. వాడు రోగం అంత వేయింది.
అబ్బా నీ బాధ్యత దేవుని వచ్చిన ఎక్కడి వచ్చినా నీ పేరేం పేరు తండ్రి?
నా పేరు శరబంధరాజు.
పెట్టిపోతావు నాయన.
కనబడి దేవురు
అది చల్లని శాంబాపూరి పట్నం ఫోటోకులు అంతా మనది కొడుక అడిగో అన్నాడు.
ఎవరైనా అన్నం పెట్టి వెళ్తారా? ఆ ఇంటికి పోతాను.
ఏ గొల్ల చరణ్ అనుకున్నట్టు వాడు రోగాలకు వాడు ఆతడు ఇక గొల్లా చరణ్ తానో తన్నానా ఉల్లాకు వచ్చిండు తానో తన్నానా వాడాలు తన్నాడు తానో తందాన దారి తిరుగుతున్నాడు తానో తందానా. ఇవాళ అల్లి బిల్లి ఊరంతా అల్లి బిల్లి అల్లుతాను చూసినావు. ఓ ఏ రోగమా?
ఈ రోగం తక్కువైందిరా?
ఏ ఒకటే గోలి ఒకటే గోలి పొలాని పేరు శరబంధ మహారాజు. ఏ ఒకటే గోలి వేసిన పోరాడు. ఏ ఇప్పుడు ఊళ్ళోకి వచ్చే పూటకులు తమ్మింటి కాడు ఉన్నాడు. ఆ పోరాడు ఒకటే గోలి ఒకటే గోలి.
ఒకటే గోలి
ఏ రోగం తక్కువ పొలం పేరు శరబంధరాజు పొలాని పేరు ఒకటే గోలి.
అని ఊరంతా అల్లిబిల్లి అల్లిబిల్లిగా చెప్పిండు గొల్ల చెన్నన్న. ఒకటే గోలికి నా రోగం పోయిందంటే ఆ ముచ్చట అక్కడ పోయి ఇక్కడ పోయి కాంబోజ రక్షణ పడ్డది. గాడి కాంబోజ రాజు ఏమన్నాడు? ఓరి కొడుకులారా, ఓరి
నాయనా నాయనా
డాడీ డాడీ
కొడుకులారా,
వీరుల సూరుల భూమి మించి పిడిలో శతమంది రాజులం ఆరుగురు అన్నదమ్ములు.
నాయన భూమి పట్టు ఏమని చస్తట్టున్నావు నువ్వు చస్తే భూమి పట్టదు కాబట్టి సంతకం పెట్టింది
అతనా ఆగో సత్తారని అంటే భూమి పట్టి అని మీరు అంటారు. కనుక మాట కొడుకులారా,
సంతకం పెట్టి కావాలి.
నాయన.
పొలగాని పేరు శరబంధరాదట, పుటగులంతా ఇంటికానట. ఒక్క గోలితిన గొల్లసేన రోగం పోయిందట. వాని గతే బిడ్డ నా పుండు తక్కువ చేస్తాడు. ఆ పిల్లని తీసుకొని రాపరు.
సరే నేను తీసుకొద్దాం అని ఆరు నమ్ములు పూటకులు అంతా మీదకి వెళ్ళిపోదాం అని రమరమయ్య వదిలిన రాఘో వారు బయలు వెళ్ళినారు రాఘో వాడాలు వెళ్ళినారు రాఘో వరిమేడలు వెళ్ళినారు రాఘో గడిగోడలు వెళ్ళినారు రాఘో వాళ్ళు గమూర్తులు దాటినారా రాఘో పుటకులు అంతమిని తన తండ్రి అనవచ్చనమ్మా. ఓ కొడరే ఓ మందులోడా, అరే శరభద్రాన్ని నువ్వేనారా?
ఎవరా మీరు? వీరులం.
వీరులం సూరులం శతమంది రాజులం ఆరు అన్నదమ్ములం.
మేమా వీరులు భూమి పిడుగులు కామరాజు కొడుకులు గది మా లెక్క.
అప్పుడు శరబంధరాజు అనుకున్నాడు. కాంబోయరాజు కొడుకు అంటే వీళ్ళు మా అన్నలు అన్నట్టు, అంటే మా పెద్దమ్మ కొడుకులు. అలలారా,
అరే నువ్వు బుచ్చగాని, మేము రాజాక రాజులు గొల్ల యాదవ రాజులు, మేము నీకు ఎవరు అన్నారు అన్నలు కాదురా.
మీరు నాకు అన్నలు కారా? కాదా? అరే బామర్దులారా,
ఇచ్చేది పడైపో మొదటే కాదురా తమ్ముల అన్న పిలువు, నువ్వు
ముందరే ఖాయం చేసుకో.
అంతేనా?
తమ్ముడు అంటే కానీ బామ్మ నువ్వు మా తండ్రికి రాజపుడు పుట్టింది, ఆడిదాకా వచ్చి మా తండ్రి పుండు మనపడతా.
సరే పర్లేదు రమ్మన్నారు. కానీ శరబంధరాజు తీసుకొని కాంబోజరాజు ఇంటికి వచ్చి కాంబోజరాజు కడుపు లోపలికి ఇట్లా అడుగు పెట్టిన శరబంధరాజు. కాంబోజరాజు ఉన్న పుండుల పురుగులు పురుగులన్నీ నేరురాదు తండానా, పుండులున్న పురుగులైతే తండానా, ఒక్క పురుగు మెస్తుతా లేదు తండానా, మాకు దగ్గ మిండగచ్చిండో తందానా, మాకు దగ్గ మిండగచ్చిండో తందానా, ఒక్క పురుగు మెస్తుతా లేదు తందానా. చల్లగా కనిపించింది కాంబోయరాజు. అబ్బాయి పొలగాడ చల్లగా కనిపించింది. ఇక ఎట్లాగో నా పుండు తక్కువ కూడా కాంబోరాజు పిల్లగాని పేరే పేరంటే శరబంధరాజు అన్నాడు. బిడ్డ మరి పుండును చూసి మందు పెట్టంటే పుండును చూసిండు. జల్లెడలు పుండది ఈపుల రాసపుండు. మూడు గోళీలకెళ్ళి ఒక గోలి గోళ్ళ శరణి వేయింది. ఉన్నాయి రెండు గోళీలే కదా, ఆ రెండు గోళీలు నలిచి పుండుకంత రాసిండు ఈ పిల్లగాడి శరబంధరాజు. ఆరుగురు భార్యలు అటు వండుకున్నారు, ఆరు కొడుకులు ఇటు వండుకున్నారు. తండ్రి తలాపులు ఎవరు కూర్చున్నాడు శరబంధరాజు. పుండులున్న పురుగులు చూడము తందానా, పిట్ట పిట్ట మారుతున్నాయమ్మో తందానా, చెట్ట చెట్ట ఎగురు సత్తయమ్మో తందాన, చెట్ట చెట్ట ఎగురు సత్తయమ్మో తందాన, ఎర్రగొల్ల కాంబోజ మారాదు తందాన, ఆరు నెలల నిద్ర చూడవు తందాన, ఒక్కరు పోతున్నాడమ్మో తందాన, తెల్లంగా తెల్లారినాది తందాన, పుండంతా దగ్గరికి వచ్చిందో తందాన, పుండు కోదరి దగ్గరకు వచ్చింది. ఇంకా రూపాయి బిల్లలు పున్నది.
ఏయ్
కాంబేరాజు బిడ్డ పుండంతా మారింది అన్నాడు.
ఆ
అయ్యా ఇంకా రూపాయి బిల్లలు పున్నది అన్నాడు.
ఆ
రూపాయి బిల్లలు పెందుకున్నది ఆ పుండు.
ఆవ్
ఆ గోలి గొల్ల చెండి పోయింది కాబట్టి ఆ గోలి మందం పుండు తక్కువ పడ్డది. పుండు మాత్రం అనలే.
ఆవ్ ఆ
మరి బిడ్డ ఇంత పుండు మానపరా అన్నాడు. నాయన పుండు వస్తా కానీ దానికి సీదులు పడతాయి, మందులు తేవాలి అంటే మందులకు ఎంత అయితే బిడ్డ అన్నాడు.
మందులు సీదు ఆ
పన్నెండు లక్షలు అయితే అన్నాడు.
అబ్బా అరే సత్య లంచ్ కూడా పన్నెండు లక్షలు పెడతావు.
పది లక్షలు ఏమోరా
మనం పన్నెండు లక్షలు పెట్టి వీడు మందులు తెస్తాం. వీడు ఇలా ఒక లక్ష రూపాయలు ఒక్క లక్ష పని చేయడు వీడు.
పని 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 చేస్తాడు చేయడు.
నేను మందుల పేరు అంతే నేనే
వాడు చస్తే ఒక లక్ష రూపాయలు అయితే.
సత్య ముద్రలోనికి పన్నెండు లక్షలు పెట్టి మేము ఖర్చు పెడతామా?
ఖర్చు
మళ్ళా పన్నెండు లక్షలు మన అయ్యా సంపాదిస్తాడా?
సంపాదించాడు, వాళ్ళ సంపాదించాడు.
మన అయ్యా సంపాదిస్తాడు.
అయినా మందులోడు నమ్మద్దు,
మందులను నమ్మద్దు.
ఇగో పదికి ఇరవై అంటే ఇరవైకి యాభై అంటాడు.
వంద అంటాడు. ఆ మందుల పేరు చెప్పాలి, మనం తెద్దాం అంతే.
కాబట్టి మందుల పేరు చెప్పని మేము తెచ్చుకుందాం.
దుకాణంలో పోతే పోచాడు.
మనం వీర్లం సూర్లం.
ఏ బొచ్చాడు మృగరాని మృగరాని దుకాణంలో పోతే బొచ్చాడు ఏదంటే కదా వస్తాయి, బొచ్చాడు సీదులు దొరుకుతాయి.
పూజ సామాన్ పూజ స్టోర్లో ఏదంటే అది
ఏదంటే కదా దుర్గమ్మ దుర్గమ్మ
దేని అంటే దాన్ని బెదిరిస్తాడు.
ఆ
కాబట్టి అయ్యా నువ్వు మందుల పేరు చెప్పు, మా కొడుకులు చెప్తారట అన్నాడు.
తెచ్చుకుంటాం
మరి మందుల పేరు చెప్తా మీరు రాసుకోరు అన్నాడు పిల్లగాడు శరబంధరాజు.
ఆ
అరే మంత్రి బ్రహ్మయ్య, ఆ పొలగాడు మందుల పేరు చెప్తాడు, నువ్వు రాయరా అన్నాడు.
నాయనా. సరే రెడీ.
మందుల పేరు నేను చెప్పదాను తందానా, మందుల పేరు నేను చెప్పదాను తందానా, కుక్క కొమ్ము మురడు కావాలి తందానా, కుక్క కొమ్ము మురడు కావాలి తందానా, కప్పతోక జాడ కావాలి తందానా, కప్పతోక జాడ కావాలి తందానా, సాజేడు గాలి కావాలి తందానా, తులవంత నీడ కావాలి తందానా, తులవంత నీడ కావాలి తందానా, డబ్బేడు ఎండ కావాలి తందానా, గలగంటి పొగలు కావాలి తందానా, అగలకర్ర నీడ కావాలి తందానా, నిర్మలమైన మందులు కావాలి తందానా, భోజనగాంధీ మంత్రులు కావాలి తందాన, రాజేటోడు బొమ్మయ్యదోడు తందాన, వాడు ఎప్పుడో నోరు తెరిచిండు తందాన. ఓరి బమ్మిగా బమ్మిగో, ఓరి బమ్మిగా, ఏమైందిరా?
పోయా పోయి ఏందయ్యా ఏ ఏమంది రాత్రి మంది గీ ఎక్కడ మందు పాడు
ఇవి ఏం మందులా? ఏం మేము తెస్తామన్నారు కాంబరాజు కొడుకు.
చెప్తాం.
అయితే ఈ శరబంధరాజు మందుల పేరు చెప్పి మందుల పేరు చెప్పి మీ నాలుగు ఎట్లా తిరిగితే కట్టే చెప్పిండు శరబంధరాజు. ఈ మందులు ఏందో శరబంధరాజు కూడా తెలియదు, ఎట్లా నాకు తిరిగితే కట్టే చెప్పిండు. ఆగు కానాడు వారు అన్నదమ్ములు బయటికి వెళ్ళి మందుల కంటే పోతూ ఉన్నారు.
బొచ్చే మందు దొరికాయిరా?
దొరుకుతాయి.
ఏ కుక్కలకు వచ్చే కొమ్ములు ఉంటాయి.
పుల్లు కుక్కలు ఉన్నాయి, కప్పలు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అదే దైవ రమణ రమ రమణ రాముడు రమణ ఊళ్ళకల్లారా నే వచ్చిన రమణ. అరే కుక్కల అనే చూడరా, కొమ్ము కొమ్ము దూర కొమ్ము దూర అది కింద ఉన్నదేంటిరా, కింద
ఏముంటాయి? ఏది
ఏ తోకరాది
ఉన్నదేంటిరా?
తోక? అది కింద తోక అంటుంది దాన్ని, కొమ్ము కాదు.
అది కొమ్ము కాదా? ఆ కప్పల కాడికైతే కప్పలు తోకలేకపోయానా? వాళ్ళు తిరిగి తిరిగి అశాంతయ్యారు. ఎక్కడ కనుక మందులు దొరుకుతారు?
డెబ్బై రెండు దొరకవాడు దొరుకుద్దా?
డెబ్బై రెండు దొరక దొరుకుతారా?
దొరకది
పెంట పెంట
పెండ పెండరా? డెబ్బై పెండ కాదురా, ఎండ.
ఎండ దొరుకుద్దా?
ఆ ఎండ దొరకదా? దొరకది.
దొరకది దొరకది
తులం నీడ నీడ దొరుకుతుందా?
తాటే గాలి కావాలంటే ఎట్లా దొరుకుతుంది?
సరే గాలి దొరుకుతుందా? దొరుకుతారా?
దొరకది
దొరకది. తిరిగి తులం నీడ అంటే ఎటు దొరుకుతురా?
తులం నీడ కావాలంటే దొరుకుతుంది.
దొరకది.
అని తిరిగి తిరిగి అశాంతరావు ఊరవతలకు వచ్చారు. అడవికి వచ్చే వరకు ఆ మునివాడు తపస్సు వచ్చినాడు. ఆ మునివారిని కన్ను అరుణాములు. అరే మన వీరులం సూరులం భూమించే పిడిగలం శతవతి
సూర్లం
శతవతి రాజులం
రాజులం కామరాజు కొడుకులం ఆరు అన్నదమ్ములు. అరే రాళ్ళు వాడు సంపద వాళ్ళేస్తాను, రాళ్ళు పెట్టారు ఆరు అన్నదమ్ములు.
ఆరు.
ఆ మునివాడు తపస్సు పడితే వీళ్ళ కేఆర్కే యుద్ధంలో ఆయన ముసలి నిద్రపోతాడని వీళ్ళు అనుకున్నారు. ఆ రాళ్ళు పట్టి మునివాడిని దెబ్బ కొట్టారు ఆరు అన్నదమ్ములు. దెబ్బ కొట్టారు.
దెబ్బ కొడితే సుక్కపట్టుకు రౌద్దలిగి రక్తం కారుకుంటా ఈ ముక్కు పాయింట్ వస్తాంది మునివరుడికి. ఇవాళ నన్ను కొట్టిరాని మునివరుడు కళ్ళు తెరిచి చూసిండు. చూస్తే కాంబోయ్ రాజు ఆరు కొడుకులు కనబడ్డారు మునివరుడికి. అరే పోరగాళ్ళు మీరు ఎవరురా?
వీరులం భూమి చెప్పడిగలం కామరాజు కొడుకులం గది మా లెక్క.
సూర్లం శతవతి రాజు ఆరు అన్నదమ్ములం.
యాదవరాజులు రా
ఏ యాదవ రాజులం రా, యాదవుల రాజు గొల్లం రా, యాదవ రాజులం రా.
యాదవ రాజులం రా, గొల్లొల్లం.
అని నీకుతారు.
ఆ తండ్రికి రాజపూర్ణ వచ్చిందిరా మందులు వాళ్ళు ఎవరు ముసలాడా అవగవి
ఆ ఏమిటేంది? ఆ నిర్మలమైన మందులు భోజనగాంధీ మందులు కావాలి. అప్పుడు మునివరుడు అనుకున్నాడు, ఈ పోరగాళ్ళు రౌతులకు వచ్చారు, ఈ పోరగాళ్ళు ఆడలతో చెప్తాడు చెప్తాడు కొట్టితే ఇలాంటి పిల్లలు మానవ వస్తాయి.
ఆడలతోటి చెప్పుతో కొట్టి లంచ కొడుకులు మానవ వస్తుంది అనుకున్నాడు మునివాడు. వారు నా దగ్గర లేవు కానీ అగో అంత దూరం కనబడుతుంది తానేపురి పట్నం.
ఎక్కడ్రా ముసలుడా?
తానేపురి పట్టణం ఉన్నది భోగం రంగ జనని. అగో దాని దగ్గర పోయినాం అనుకో, ఆ రంగజనని దగ్గర ఉన్నాయి భోజనం కానీ మందులు, అక్కడికి పోతే నీకు మందులు దొరుకుతాయి బిడ్డ అన్నాడు. దాని దాడి ఎందుకు చెప్పిండు మునివాడు?
ఎందుకు
దాని దగ్గర ఒక దూదేకుల బొమ్మ ఉన్నది, ఒకటి మంగలి బొమ్మ ఉన్నది, ఒకటి సాగలి బొమ్మ ఉన్నది, ఒకటి శాలం కంతుడు ఉన్నది దాని దగ్గర. అది మంగలి బొమ్మ కాడ ఊకుండి కట్టుకెత్తే మంగళం ఎట్లా గడ్డ ఎక్కుతాడో వీళ్ళ పోరగల చెక్కు అట్లా తిట్టుతుంది. అది ఇక దూదెకుల బొమ్మ కాడ ఊకుండా పెట్టి కట్టుకెత్తే దూదిని ఎట్లా ఎక్కుతుందో పోరగాళ్ళని కట్ట పెయిన పెయిన అట్లా కొడతాను. సాగలి బొమ్మ కాడ ఊకుండా పెడితే సాగలు ఎట్లా బట్టు ఉతుకుతారో ఆ బొమ్మ కట్లు ఉతుకుతుంది. ఇక శాలంగా దుడ్డు ఏమో ఇక పోరాలను మంచిగా కరుచుకుంటే మెత్తగా అవుతుంది. అందుకే దాంతో ఆడ చెప్పిండు. అది పిల్లెట్లా దీపం పెడుతుంది, దీపం పెట్టి ఆ దీపం ఎడ గవలాట ఆడాలంటది. అది దీపం కటకెత్తే దీపాన్ని ఎలక ఉరికేస్తుంది, దీపాన్ని కింద ఎత్తుంది, గవల్ తిరమర చేస్తుంది.
కిందేస్తుంది చీకట్ల
అది రాజన్ రాజులు కొడుతుంది. దాని దొంగతనం ఎవరు దొరకబడతలేడు. దాని దొంగతనం దొరకబడితే మడిచిలేడు. అగో దాని దాడ చెప్పింది పిల్లగాడు శరబంద మారాదు ఎవరి బిడ్డ అన్నాడు.
అన్నప్పుడు ఆలనాములే పోదామా తానపురి పట్నం అని అది వెళ్ళిపోదాం చూడ అల్ల చూడమ్మా అల్లల్ల నేరాడి అల్లా నేరాడి అలలో అల్ల నేరలో అల్లనాములు బయలు వెళ్ళేనా
పోదాం పా, వెళ్ళిపోదాం పదా. నేనా అలలో వల్ల నేరలో
తానేపూరి పట్నం వస్తాడు.
అలలో వల్ల నేరలో
భోగం రంగజన ముందుకు రానే వచ్చినారమ్మా.
వచ్చినారా.
ఓమో ఓమో
ఓమో ఓమో ఓమో.
ఓరు వారి ఓ అనుకుంటారా?
ఓమో ఎవరమ్మా?
ఎవరమ్మా అంటారావా?
లోపల
దా లోపల రారు, ఎవరు లేరు నా లోపల రా.
అబ్బని పాత్ర కొల్లెత గడ్డ గడ్డ
బా,
ఎవరు మన అయ్యో వచ్చినట్టున్నారా? పోరి గడ్డలు చూస్తాం ఎవరు నువ్వు
నువ్వు అయ్యో చస్తే
ఆగురా. అయ్యో అత్తే అమ్మ ముండ అమ్మలు ముండ వచ్చిందిరా.
అంటే
పెద్ద మంచి పోతారు.
అయ్యో అంటే కూడా పెళ్లి చేస్తున్నారా? ఆరు అన్నాడు కానీ కుక్క అన్నాడు అన్నాడు.
ఒక్కరు చేసినా కానీ అందరం చదువుకుందాం.
అది ఏందిరా ఇంకే ఆదోతురా చదువుకోరని అయితే నీకు అయిందా?
ఏమైంది? తీసుకుపోదాం పా, అందరం చదువుకున్నాం ఇక.
ఏంటిది అది?
ఏంది
అంటే నేను అయినట్టు కనిపిస్తానా?
మాకు కాలే గట్ట అయితే మాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు.
కాకుండా నీ అబ్బాయి ఎంత మనోయి అన్నమా నీకా అన్నం పెడతా కానీ అన్నం తినే ముందు ఇక్కడ ఒక పద్దు ఎరికేరాని
ఏంది
నువ్వు ఆటలో గెలుస్తా అన్న, నువ్వు గెలుస్తారా?
మరి మరి అటు మాత్రం ఇక్కడ నీకు అన్నం పెట్టనంటే నాతో ఆట ఆడాలి.
మీరు
ఫుల్లు
ఆటలే గెలిస్తే మీకు అన్నం నేను పెడతా.
ఏ ఆట ఫుల్ గెలుస్తాం మేము.
అది గెలవాలి మనం ఫుల్లు ఆట అంటే ఏ ఆట అంటే
గెలుస్తావా?
మేము అన్నదమ్ములం ఏమనుకుంటాం, కింగులం మేము, యాదవ్
కింగులో ఏ ఆట అంటే కాదు గెలుచుడే.
బొంగులో నా
యాదవులం మేము.
రెండు అన్నం పెడితే తింటా.
బొంగులో కానీ కానీ
ఆ రెండు డబ్బాలు అన్నం పెడితే డబ్బాలు డబ్బాలు దాచి పారేసిరే
మరి గెలుస్తారా మీరు? అవుతుందా?
అవుతుంది.
మరి అటంటే అదేదో కాదు, మీకు అన్నం పెడతా, అక్కడ పిల్లి నెత్తలట మాత్రం దీపం పెడతా,
ఏ పిల్లలతో దీపం పెట్టి గవ్వలు ఆట ఆడతాం.
ఆడతావు
గవ్వలు ఆడతాం. ఒకవేళ గవ్వ నీకు పడితే నువ్వు గెలిచినట్టు, మాకు పడితే మేము గెలిచినట్టు, అంతే.
అట్లా.
అంతే కదా.
ఆడదాం, గవ్వలాట ఆడదాం.
మరి అప్పుడు ఆ పిల్లి నెత్తిన దీపం పెట్టింది, గవ్వల చేతిలో పట్టింది. మరి ఆట నీదా ముందు నాదా?
ఇది నీదే.
నేనే ఆడన్నా?
ఆడ పిల్లలతో దీపం పెట్టి కవలేసి కటికేసినప్పుడే ఈ పిల్లి ముందుకెళ్ళి ఎలకపోయింది. ఎలకపోయినప్పుడే ఎలుకను చూసిన పిల్లి దీపాన్ని కిందేసింది. ఇక చీకటి కదా, చీకట కాల్చప్ప తీరమర చేసింది. వీళ్ళు ఎట్టి తర్వాత వీళ్ళకి ఏమెరక తిరమర చేసినాక చూసింది, ఎవరు గెలిచినట్టు? నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచిన.
నేనే గెలిచిన, నేనే గెలిచిన.
పొలాల పేరు దెబ్బలు కొట్టి తీసుకుపోయి బంధకాలు వారే
చెప్పు తీపులు నేను పట్టరా రామో రామ.
ఈ అతడా పేర దెబ్బలైతేను రామో రామ రామ. ఈ దెబ్బలు కూడా కొడుతూ ఉన్నది రామో రామ రామ.
కొట్టు కొట్టు, నా నా పిల్లలను కొట్టింది అనుకుంటా కొట్టు.
ఈ దెబ్బలు కూడా కొడుతూ ఉన్నదా రామో రామో.
ఏయ్
ఎల్లి ఎల్లో కలమన్నారు రామో రామ రామ.
వెళ్ళి వెళ్ళి దెబ్బలు కొట్టి
ఆ దెబ్బలు కొట్టి బండకాల
బంధకాల వారేసి బంధకాల వారేసిన బంధకాలు
మా మా పెద్దన్న పెద్దన్న కొట్టుకో.
బండకాల వారెత్తే ఇక్కడ చూడు కాంబోయ్ రాజుకు మళ్ళా పుండు ఎక్కువైతుంది.
తీసుకుంటాం.
గానాడు కాంబోయ్ రాజు అన్నాడు, బాడా శరబంద రాజా నాకు పుండు ఎక్కువైతుంది, నా ఆరు కొడుకులు ఏంటి దద్దన్నారు, వాళ్ళు ఏం చెట్టు ఎత్తారో ఏం మంది ఎత్తారో తెలియదు, నువ్వు పోయి ఆ మందిరం తేప బిడ్డ ఎంత కరసైనా నీకు ఇస్తాను అని నేను అన్నాడు.
అయినా
అర్ధ రాజలే నీకు ఇస్తాను అన్నాడు.
సరేనాయనా
సరే పర్వాలేదు శరబంద రాజు బయలుదేరి
బయలు ఎక్కడికి వచ్చి తల్లి దగ్గరికి వచ్చాడు. తల్లి మాణిక్యాలదేవి పున్నంత మానింది కానీ ఇంకో రూపాయి బిల్లలు పున్నది.
కొడకా
మరి ఆ పుండు దగ్గర మందుకూర నేను పోతానా, అవన్నీ వెళ్ళిపోతానన్నాడు ఆ కొడుకు శరబంద మారాడు.
కొడకా, మరి కన్న తండ్రి కంటే మాత్రం పుండు కంట వెళ్ళిపోతాను. మరి కొడక కన్న తండ్రి పుండు మాత్రం నీ గండాన వచ్చింది. ఇలా పుండు కూర కొండ మాత్రం మానపడ మందు కూర పోతాను.
నాలుగు గంటలు
కొడక కొడక తిరబంద రాజంగారాడు అన్నది ఆ తల్లి. నీ కొడుకు నలుగురు భార్యను మాత్రం నలుగురు నాలుగు గండాలు అన్నది రా కొడుకు.
కొడుకు
పోయిన కాడ నీకు ఏమి కలగలుగును కొడుకు. కొడక తిరబందరాజు. ఆ తల్లి అన్నట్టు పదహారేళ్లకు నీ కొడుకు అత్తడు, కానీ నీ కొడుకును నలుగురు భార్యలు చేసుకునేవంతున్నదో అన్నది. నలుగురు కోడళ్ళు మాత్రం నాలుగు కండాలని నీ కొడుకు అత్తయ్య అన్నది కొడక. నువ్వు వేయిన కాడా కొడుక, మందు వేయినా కాడా ఏదన్నా గాని అవని నీకు కలిగితే ఆని కలిగితే కొడుకో నాకెట్లా తెలవాలి.
నాయన కదా ఏదన్నా అడగలిగితే కొడక నా కడుపు కంటి పోతుంది. పోయిన కాడ నీకేదన్నా అడగలిగితే నాకు అది వారము కొడక,
మాట అనిపించకపోతే
నాకెట్లా తెలవాలి?
అమ్మ ఒక మాట అన్నావు, నీకు ఎట్లా తెలవాలంటే ఆనాడు భగవంతుడు పుట్టించే తులసి చెట్టు లేదా, ఆ తులసి చెట్టు కళలు చూడు కొడుకు శరబంధ మారదు.
అవును.
అమ్మ ఒకవేళ నేను పోయిన కాడ నాకే హాని కలగని కలిగింది, ఒకవేళ హాని కలిగిన నాడు ఈ తులసి చెట్టు ఆకులు మొత్తం రాలిపోతే మొదలు మిగులుతాయి అని చెప్పిండు అనా చెప్పిండు ఆ తల్లికి. సరే కొడుకు పోయిరమ్మన్నప్పుడు కొడుకు చెల్లమ్మ శరబంధ ఎక్కడ తనదానికి వచ్చిండు. ఆ మునివ అన్నలు మునివారిని కొట్టలేదా, ఆ మునివారి దగ్గరికి వచ్చిండు కొడుకు శరబంధ మారాదు. ఆ మునివారి దగ్గరికి వచ్చి పదివేల పబ్బది కట్టి ఐదు వేలు అరటి కట్టి, నాయనా నాయనా మునివారా,
ఇంటి పేరు అర్థం కాదు, అటు పేరు.
నాయనా నాయనా మునివారా, మా తండ్రికి రాజపుండు పుట్టింది, పుండు దగ్గర మంది చెప్పు అన్నాడు.
పేర్లు చదువుతారు లేదు అడు చూడు, ఏమి రాసినావు అంటాడు.
అన్నలు వచ్చి మునివారి దగ్గరికి వచ్చాడు శరబంధ మహారాజు.
ఆనాడు మాత్రమేనా యోగదృష్టితోటి ఎప్పుడు చూసిండు.
లేదు పేర్లు ఇంటి పేరు చదవలే విన్నావా?
అరే బాలుడు వీడు పదేళ్ళ పబ్బది పెట్టిండు, ఐదేళ్ళ ఆరతి పెట్టిండు. ఈ పిల్లగాని పేరు శరబంధ రాజు. అరే తండ్రికి మరి ఓజలు కానీ మందులు కావాలన్నాడు. అప్పుడు మునివాడు చూస్తే నేను మంత్రా నలుగురు బాలుగా లగ్నం చేసుకునేది ఉన్నది.
చూడు పెట్టిన
అరే బాలుడా శరబంధ రాజా, ఇగో నువ్వు నా దగ్గర మంత్రం అంటే లేవు, ఇట్లా నువ్వు పోతే బొక్కల సిరికోట, బొక్కల సిరికోట విన్నది బావనంటే పిల్ల రత్నకాంతి, దాని దగ్గర పోతే నీ మంత్ర దాడ చెప్తుంది పోరా అన్నాడు.
అయ్యా
అన్నప్పుడు పొలా పొలాడు శరబంధ రాజుడమ్మా రామ రామ రే రామ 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 ఇక శరబంధ రాజు నమ్మ రామ రామ అది బొక్కల తీసి కోట రామ
ఇంటి పేర్లు అంటే వీళ్ళు చదువు.
రామారావు
రామ
రాజా
మేమే
ఇక ఆగురా రాజా,
ఆ బొక్కల శ్రీకోట కట్టిండు.
ఆగనాడు ఆగ.
ఎరకలో తప్పదు కానీ
ఏందవ్వా?
వాళ్ళ ఇంటి పేర్లు.